భారత్ మాతాకి జై. ఈరోజు మేము కామారెడ్డి జిల్లా మన అధ్యక్షులు, భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షులు పైడి విఠల్ రెడ్డి గారిని నిన్న రాత్రి అక్రమ అరెస్టు చేసినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అయితే రైతుల సమస్యల మీద పోరాటం చేసే, అనునిత్యము నిరంతరము పోరాటం చేసే వ్యక్తి విఠల్ రెడ్డి. ఆయనను అరెస్ట్ చేయడము నిజంగా బాధాకరము. ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించాలి. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము చేసిన తప్పేమిటి? భారతీయ కిసాన్ సంఘ్ మీ వెనువెంటే, మీ రైతుల వెనువెంటే ఉంటూ వాళ్ళ సమస్యలు మీకు చేరవేయడంలో ముందంజలో ఉంటుంది. అంతేకాని మేము ఎక్కడ కానీ దౌర్జన్యాలు కానీ, ధర్నాలు కానీ, ఇవి కానీ అవి కానీ చేసి మేము చేయరాని పనులు ఏం చేయడం లేదు. మేము రైతు సేవ స్వచ్ఛందంగా సేవ చేసే సంస్థ మాది. మా సంఘ సభ్యులను అరెస్ట్ చేయడము మేము చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తున్నాము. వెంటనే మేము సిద్దిపేట జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ ప్రధాన కార్యదర్శిగా నా పేరు చేపూరు చంద్రగౌడ్. మేము డిమాండ్ చేసేది ఏంటంటే పైడి విఠల్ రెడ్డి గారిని వెంటనే విడుదల చేయాలి. ఆయన చేసే చేసిన తప్పేమున్నది? భారతీయ కిసాన్ సంఘ్ను అణచివేద్దామనుకుంటున్నారో తెలియదు, కానీ మేము చే భారతీయ కిసాన్ సంఘ్ ప్రజలకు సేవ చేయడమే తప్ప వేరే కార్యక్రమాల ఎన్నైనా కూడా పాల్గొనడం లేదండి. అయ్యా ముఖ్యమంత్రి గారు ఇది గమనించి ఆయన వెంటనే విడుదల చేయాలి. జై జవాన్, జై కిసాన్.